గత 30 ఏళ్లుగా ఎన్నడూ చూడని అభివృద్ధిని వైసీపీ ప్రభుత్వం పుణ్యమా అంటూ ప్రజలు కళ్లారా చూస్తున్నారు. జీవీఎంసీ 65వ వార్డులో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. వార్డులో రోడ్లు, కల్వర్ట్లు, కాలువల, వీధి దీపాలు ఒకటేమిటి అనేక అభివృద్ధి పనులు జరిగాయి. స్థానిక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మేయర్ హరివెంకట కుమారిల సహకారాన్ని తీసుకొని కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు అభివృద్ధిపై దృష్టి పెట్టారు. 30 ఏళ్లుగా రోడ్లు, కాలువలు హీనస్థితిలో ఉండి స్థానిక ప్రజలు ఇబ్బందులు పడుతున్న సంగతిని తెలుసుకొని భానోజీ తోట రోడ్డు నెంబర్ 8లో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడంతో కాలనీ ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చిన్నపాటి వాహనం వెళ్లాలన్నా, అత్యవసర పరిస్థితులలో అంబులెన్స్ రావాలన్నా దారి సరిగ్గా లేని పరిస్థితి నుంచి నేడు అనేక వాహనాల రాకపోకలు సాగించడానికి అనువుగా అక్కడ వంతెన, రోడ్డు, కాలువలు నిర్మాణంతో పాటు ప్రజల చిరకాల స్వప్నం నెరవేరింది. కానీ దీనిపై కొందరు విష ప్రచారం చేయడాన్ని కాలనీ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. తమ ప్రాంతం అభివృద్ధి చెందడానికి గాను ఎన్నో ఏళ్ల నుంచి పోరాడుతూనే ఉన్నామని, ఇప్పుడిప్పుడే ఒక కొలికి వచ్చిందని ఆనందపడుతున్న సమయంలో తప్పుడు ప్రచారం జరుగుతుండడం బాధాకరమని స్థానికులు పేర్కొన్నారు. ఈ ప్రాంత కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారని వారికి కాలనీ తరపున కృతజ్ఞతలు చెబుతున్నామని తెలిపారు.
బ్రిడ్జి గత 30-40 సంవత్సరాలుగా మేము ఇల్లు బురదలో నడ్డము, చిన్నది వంతెనలాగా వేసుకొని దాని మీద నడ్డము, ఇలాగా అన్నీ చేస్తున్నాం. కరోనా వచ్చిన తర్వాత వంతెనలాగా చిన్నది ఏదో వేసుకొని నడుస్తున్నాం. కానీ అప్పుడు లేకపోతే ఇలా చుట్టూరు తిరిగి వెళ్ళడమే. ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా సరే ఎవ్వరు కూడా చేయించలేకపోయారు. ఆఖరికి మేయర్ గారు వచ్చారు. మేయర్ గారి దగ్గరికి వెళ్ళి చాలాసార్లు మేము మేయర్ గారిని కూడా అడిగి చూసాము అందరినీ. ఆయన కూడా వచ్చి రావడం, చూడడం, ఫోటోలు తీసుకోవడం, వెళ్ళిపోవడం. ప్రతి నాయకుడు వచ్చినా సరే అదే పని చేయడం. ఈయన కూడా వచ్చారు. మూర్తి గారు ఒకసారి గెలిచిన తర్వాత వచ్చారు. వచ్చి ఫోటోలు తీసుకోవడం ఇవన్నీ చేస్తుంటే, బాబు అందరూ వచ్చి చేసిన పనే చేస్తున్నావు నువ్వేం చేసేసేది ఏం లేదనేసి మేము నిర్లక్ష్యంగా తీసుకున్నాం. కానీ ఈయన పట్టుబట్టి పట్టుదలతోనే ఇది బ్రిడ్జి అది వేయించడం చూశాక మాకు ఆయన మీద చాలా గౌరవం పెరిగింది. ఆయన పట్ల ఇంకా ఆయన మీద ఇంకా ఎవరెవరో బురద జల్లుతున్నారంటే ఇది ఎందుకు వేసారనేసి, ఆయన నడ్డానికి వేసారా, నలుగురు నడ్డానికి వేసారా, ఆయన మీ బురద జల్లుతున్న వాళ్ళు తెలుసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం. ఇదైతే మా అలా చుట్టూరు తిరిగి వెళ్ళిన వాళ్ళు మేము మాకు ఎంత సౌకర్యంగా ఉంటుంది.
అవును.
ఇంటి ముందుకు ఆటో వస్తుంది. ఇప్పుడు మేము అందరం సంతోషపడుతున్నాం కదా, చాలా సంతోషపడ్డాం.
అవును. అవును.
మా ఇంట్లో పని జరుగుతున్నట్లుగా మేము అంతా ఎంతో ఆనందపడ్డాం. ఈ రోడ్డు వేయడం కాదు కానీ ఆయనకి పర్సనల్గా వెళ్ళి కూడా మేము కృతజ్ఞతలు చెప్పాలనే అనుకుంటున్నాం ఇప్పటి వరకు కూడా.
అవును.
బ్రిడ్జి దగ్గర దగ్గర ఒక 40 ఏళ్ళ నుంచి, మేము ఒక 50 ఏళ్ళ నుంచి ఉంటున్నామండి ఇక్కడ. 40 ఏళ్ళ నుంచి మేము చాలా అవస్థలు పడుతున్నాం. సైడ్ రోడ్ల నుంచి వెళ్తున్నాము. అలాగా చాలామంది రాజకీయ నాయకులు వచ్చారు కానీ బ్రిడ్జి వేస్తాము చేస్తాము అని అన్నారు కానీ వేయలేకపోయారు. ఇప్పుడు ఏదో కార్పొరేటర్ గారు దయ వల్ల ఏదో మాకు ఇలా పడ్డది.
మూర్తి గారు డ్రైవర్.
ఆయన దగ్గరికి కూడా వెళ్ళి ఆయన ఫస్ట్ కార్పొరేటర్గా పోటీ చేసేటప్పుడు మాకు వచ్చి వాగ్దానం చేశారు.
హ్మ్.
ఆయన వాగ్దానాన్ని ఆయన నిలబెట్టుకున్నారు.
హ్మ్.
అందుకు ఇప్పుడు దీని మీద ఏదో దుష్ప్రచారం జరుగుతుందంట. దేని గురించి అంటే జరగడం? ఈ రోడ్డు తవ్వి కార్పొరేటర్ గారు ఎట్టుకెళ్ళిపోయారా, లేకపోతే మేము తవ్వి మా ఇళ్ళల్లో పెట్టుకున్నాం అంటే రోడ్ నెంబర్ 8లోనే రోడ్డు రాకూడదా? ఆపడానికి ఎవరు ప్రచారం చేస్తున్నారు? ఎందుచేతను?
ఇక్కడ ఉన్న వాళ్ళు మనుషులు కదా. ఎవరన్నా ఒకరు ఏదో మంచి చేద్దామని వస్తే ఎందుకు ఇతరుల మీద బురద జల్లడం? ఆయన ఏం చెడ్డ చేశారనుకోండి, మాకు చూపించండి ఆ చెడ్డ ఏదో, మేము కూడా ప్రశ్నిస్తాం కదా. ఆయన జరిగింది మంచి కదా చేశారు. గవర్నమెంట్ సొమ్ము అతను ఏదో తీసుకొచ్చి ఏదో రోడ్డు వేసినందుకు ఆయన్ని తప్పకుండా అదా.
రోడ్డు వేసినందుకు ఆయన కృతజ్ఞతలు అని చెప్పమ్మా. ఆయన కృతజ్ఞతలు అని చెప్పు.
ఆయన అయితే మట్టుకి రోడ్డు వేసినందుకు మేము ఆయన కృతజ్ఞతలే చెప్తున్నామండి.
ఈ రోడ్డు అన్నది ఏంటంటే వందల మంది, వేల మంది నడవడానికి వేస్తారు. ఎవరు సొంత ఇంట్లోని వాక్వే వేసుకోవడమో ఏదో కాదు కదండి.
అవునండి.
మాకు చెప్పాలంటే ఇప్పుడు అసలు రోడ్డు అన్నది వేస్తారని అనుకోలేదండి. ఇన్ని సంవత్సరాలు ప్రతి ఒక్కరు వచ్చి మాట అనేసి వెళ్ళిపోతున్నారు అలాగే అనుకున్నాం. ఆయన మరి ఇంక ఏ రకంగా తీసుకున్నారో తెలియదు కానీ మేము 2 సార్లు తిరిగామండి ఆయన దగ్గరికి. మీరు ముందు వచ్చి మాకు ఓట్ల ఎలక్షన్ ముందు చేస్తానన్నారు కదండి, మీరు వేస్తారా అని. ఆయన దాన్ని సీరియస్గా తీసుకుని వేసినందుకు మేము ఆయనకైతే కనుక చాలా కృతజ్ఞతలు చెప్తున్నామండి. చాలా రుణపడే ఉన్నామని అనుకోవాలి.
మా నాన్నగారి తరం కూడా చూడలేదు.
ఎందుకంటే అసలు నేను పుట్టక ముందు నుంచి కూడా ఇక్కడ రోడ్డు అన్నది లేదండి.
అవును.
అసలు నేను పుట్టి నా పిల్లడు నా అంత అయిపోయాడు, నా బాబు కూడానా, అసలు వాడైనా చూస్తాడా అని అనుకున్నాను. కానీ నేను ఉంటుండగా చూడడం అయిందని నేను ఆ విషయంలో అయితే మూర్తి గారికి చాలా thanks చెప్తున్నాను.
ఇక్కడ సరైన రోడ్డు లేక హాస్పిటల్ సమస్యలు కానీ, లేకపోతే అంటే ఏదైనా వృద్ధాశ్రమ సమస్యలు కానీ, ఎవరైనా సరే స్థానికులు ఏమన్నా కనీసం ఒక నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలన్నా సరే రోడ్డు చుట్టూ తిరుక్కొని వెళ్ళే పరిస్థితి ఏర్పడేది మాకు.
నాన్నగారు.
ఇక్కడ సరైన రోడ్డు సౌకర్యం లేక మా 65వ వార్డు కార్పొరేటర్ మన నరసింహమూర్తి గారిని మేము కనుక్కుంటే అతను ఏం చేశారంటే, నేను వేసానమ్మా మాట ఇచ్చారు, మా ఇచ్చిన మాట ప్రకారమే అతను రోడ్డు వేశారు మాకు. అయితే ఈ రోడ్డు మీద ఈ రోజు చాలా దుష్ప్రచారాలు జరుగుతున్న విషయం మా వరకు ఇప్పుడే తెలిసింది. అయితే ఎందుకు జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుందన్న విషయం మాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే వేసినటువంటి రోడ్డు కళ్ళు కట్టుకున్నట్టుగా అందరికీ స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ జీవీఎంసీ పరిధిలోనే, జీవీఎంసీ రోడ్లోనే అందరికి అనుకూలంగా వేశారు కానీ ఎవరి ఇంట్లోనే లేదా పర్సనల్గా అయితే ఎవరికి కూడా ఎవరు వర్క్ చేసి పెట్టలేదు. ఇంకో వర్క్ చేసిన వాళ్ళు కూడా కార్మికులు కానీ వీరందరూ కూడా అందరితో కలిసిమెలిసి ఎవరికి ఇబ్బంది పెట్టకుండా సక్రమంగా మనకు పని చేసి అయితే అప్పచెప్పారు. కానీ ఎటువంటిది ఇబ్బంది కూడా అయితే ఎవరికైతే కలగలేదు. మరి ఏ విధమైన దుష్ప్రచారం చేస్తున్న విషయం మాకైతే ఇప్పటివరకు అర్థం.